నమస్తే, నేను KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, సైబర్ విభాగం పటిష్టంగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్యూస్ని ఐడెంటిఫై చేయాలి. ఇష్యూస్ అంటే ఏం లేదండి, గంజాయి ఫర్ ఎగ్జాంపుల్, గంజాయి, మద్యము రవాణా, రోడ్డు యాక్సిడెంట్స్, రోడ్డు రవాణాలు, అక్రమ రవాణా, అక్రమ అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇవన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్యూస్ని ఐడెంటిఫై చేయాలి. తర్వాత ఏ లిమిట్స్కి వస్తాయో చూసుకోవాలి. దానికన్నా ముందు వచ్చేసి అక్కడ ఎంప్లాయ్మెంట్ పవర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. వాళ్ళందరినీ గైడ్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటుండాలి, వాళ్ళకి హెల్ప్ సెంటర్లు ఇవ్వాలి, ఈ హెల్ప్ నెంబర్లు పబ్లిక్లోకి వెళ్ళాలి. తర్వాత వాళ్ళకి అవగాహన కోసం కొన్ని సదస్సులు, క్లాసులు ఇవన్నీ పెట్టాలి. తర్వాత క్రైమ్ ఎక్కడెక్కడైతే జరుగుతుందో అవన్నిటిని ఐడెంటిఫై చేసి తగిన చర్యలు తీసుకోవాలి, మానిటరింగ్ చేస్తుండాలి. రద్దీ ప్రాంతాల్లో సీసీ క్యాంప్స్ పెట్టాలి.